Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. వైఎస్ షర్మిలపై కంప్లైంట్లు వెళ్తున్నాయంట. సో ఇప్పుడు ఏపీ పీసీసీ చీఫ్గా ఉన్నారు ఆవిడ. మరి అధిష్టానం మందలిస్తుందా లేకపోతే ఏమన్నా చర్యలు తీసుకుంటుందా చూడాలి. సో వైఎస్ షర్మిలపై Congress పార్టీ శ్రేణులు ఆగ్రహంతో ఉన్నాయా? ఉన్న కొద్ది మంది సీనియర్లు ఆవిడ వ్యతిరేకిస్తున్నారా? ఆమెపై హైకమాండ్కు ఫిర్యాదులు వెళ్తున్నాయా అంటే అవునన్న సమాధానాలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో జరుగుతున్న పరిణామాలు కూడా అలానే ఉన్నాయి. సో తెలంగాణ వైఎస్ఆర్ Congress పార్టీ పేరిట రాజకీయ కార్యకలాపాలు ప్రారంభించారు షర్మిల. సుదీర్ఘకాలం తెలంగాణలో కూడా పాత్ర చేశారు. కానీ అనుకున్న స్థాయిలో తెలంగాణ ప్రజల నుంచి మంచి స్పందన రాలేదు. దీంతో గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో Congress పార్టీకి మద్దతు ప్రకటించారు షర్మిల. అటు తర్వాత Congress అధినేత్రి సోనియా గాంధీ సమక్షంలో పార్టీలో చేరారు. సో గతంలో తన సోదరుడు జగన్ Congress పార్టీని విభేదించి బయటకు వచ్చినప్పుడు ఆయనకు బాహాటంగా మద్దతు తెలిపారు. ఈ సందర్భంలో Congress పై విపరీతమైన వ్యాఖ్యలు చేశారు ఆవిడ. సో కానీ అదే Congress పార్టీలో చేరి అందరి దృష్టిని కూడా ఆకర్షించారు షర్మిల. జగన్ దూకుడుకు కళ్ళెం వేయాలని భావించిన Congress పార్టీ షర్మిలను ఒక అస్త్రంగా ప్రయోగించింది. ఏపీ Congress పగ్గాలు అప్పగించింది. Congress పార్టీలో ఉన్న పరిమితమైన సీనియర్ నాయకులు ఆమె రాకను కూడా ఆహ్వానించారు. ఎందుకంటే వైఎస్ఆర్ బిడ్డ కాబట్టి Congress పార్టీ బలోపేతానికి ఆమె కారణమవుతారని భావించారంతా. కానీ ఎన్నికల్లో కనీస స్థాయిలో కూడా Congress పార్టీ బలం పెరగలేదు. సో ఎన్నికల తర్వాత కూడా ఆమె వైఖరి మారలేదు. సొంత అజెండాతో ముందుకెళ్లడంతో సీనియర్లు నేరుగా అధిష్టానానికి ఫిర్యాదు చేసిన సమాచారం. షర్మిల నియామకం జగన్కు ఇబ్బందికరంగా మారింది. కానీ Congress పార్టీకి ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. గతంలో ఏపీలో Congress పార్టీకి ఎనలేని ఆదరణ ఉండేది. రాజశేఖర రెడ్డి మరణం, రాష్ట్ర విభజన, వైసీపీ ఆవిర్భావంతో Congress పార్టీ ప్రజల్లో పలసనైపోయింది. పార్టీ నుంచి గుంపగుత్తుగా నేతలు వైసీపీలో చేరిపారు. Congress ఓట్ బ్యాంక్ సైతం వైసీపీ వైపు టర్న్ అయింది. అయితే షర్మిలకు బాధ్యతలు అప్పగించిన తర్వాత క్యాడర్ ఇటు అదే ఎవరైతే వెళ్ళిపోయిన క్యాడర్ ఇటు వస్తుందని హైకమాండ్ భావించింది. అందుకే ఎన్నికలకు ముందు Congress పార్టీకి నేతల ఆదరణ పెరిగింది. సో కొత్త ఓటింగ్ శాతం పెరుగుతుందని భావించి చాలా మంది టికెట్లు ఆశించారు, ఎన్నికల్లో పోటీ చేశారు. కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా డిపాజిట్ దక్కించుకోలేదు. కడప పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేసిన షర్మిల మూడో స్థానానికి పరిమితమయ్యారు. అయితే Congress అసలు లక్ష్యం నెరవేరింది. ఎందుకంటే ఏపీలో తనను దారుణంగా దెబ్బతీసిన జగన్ అధికారానికి దూరం కావడం ఆ పార్టీకి ఉపశమనం కలిగించే విషయం ఒక రకంగా చెప్పాలంటే. ఈ విషయంలో షర్మిలకు మంచి మార్కులు పడ్డాయి. జగన్ దారుణ పరాజయం వెనుక షర్మిల ఉన్నారన్నది ఒక ప్రధాన విశ్లేషణ. అయితే ఇప్పుడు ఎన్నికలు ముగిసి దాదాపు 6 నెలలు అవుతుంది. వైసీపీ అధికారం రానికి దూరమైంది. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ ఇంకా షర్మిల వ్యక్తిగత అజెండాతో ముందుకు వెళ్తున్నట్లు విమర్శలు ఉన్నాయి. ఆమెను Congress పార్టీలోకి ఆహ్వానించిన సీనియర్ నేత రఘువీరారెడ్డి ఏకంగా అధిష్టానానికి ఫిర్యాదు చేసినట్టు వార్తలు వస్తున్నాయి. ఏపీలో షర్మిల వ్యక్తిగత అజెండా ఒక్కసారిగా పరిశీలించండి అన్నది ఆ ఫిర్యాదు సారాంశం. అయితే అంతకంటే ముందే టికెట్ల కోసం డబ్బులు వసూలు చేశారని చాలామంది నేతలు ఫిర్యాదు చేశారు. ఇలా వరుస ఫిర్యాదులతో హైకమాండ్ సీరియస్గా ఆలోచన తెలుస్తుంది. అయితే ఆమెను మారుస్తారా లేకుంటే మందలిస్తారా అన్నది మాత్రం చూడాలి. సో షర్మిల వైఖరిపై మీరేమనుకుంటారు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.